మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్స్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది కదా. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియచేయండి అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. ఈఎంఆర్ఎస్కి సంబంధించి staff selection examination two thousand twenty ఫైవ్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాం. అసలు ఏం అర్హతలు ఉండాలి, ఎవరు ఈ పోస్టులకు సంబంధించి అప్లై చేస్తే బాగుంటుంది, కంప్లీట్గా మనం ఈ వీడియోలో డిస్కస్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. టీజీటీ ట్రైనడ్ గ్రాడ్యుయేషన్ టీచర్కి సంబంధించి, పీజీటీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ టీచర్కి సంబంధించి వీటికి సంబంధించిన అర్హతల గురించి కూడా క్లారిటీగా మాట్లాడదాం. పీజీటీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ టీచర్కి C TET central teacher eligibility test అనేది అవసరం లేదు. కానీ మెయిన్గా టీజీటీ ట్రైనడ్ గ్రాడ్యుయేషన్ టీచర్కి సంబంధించి C TET central teacher eligibility test కూడా ఉండాలి. దానికి సంబంధించిన అర్హతలన్నింటి గురించి కూడా క్లారిటీగా మాట్లాడదాం. ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించిన చివరి తేదీ వచ్చేసరికి ఇరవై మూడు పది రెండు వేల ఇరవై ఐదు అని చెప్పేసి కూడా క్లారిటీగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఫీజుకు సంబంధించిన వివరాలు కూడా మెన్షన్ చేశారు. ఎవరైతే ఆన్లైన్ అప్లికేషన్ చేస్తారో వారికి సంబంధించిన ఫీజు వివరాలు కూడా మీరు ఇక్కడ క్లారిటీగా చెక్ చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి క్యాండిడేట్లకు సంబంధించి ఫీజు రాయితీ అయితే ఇచ్చారు. ప్రిన్సిపల్కి సంబంధించి ఐదు వందల రూపాయలు, పీజీటీ టీజీటీలకు సంబంధించి ఐదు వందల రూపాయలు, నాన్ టీచింగ్ స్టాఫ్కి సంబంధించి ఐదు వందల రూపాయలు. ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి క్యాండిడేట్లు కాకుండా మిగిలిన వాళ్ళకి సంబంధించిన ఫీజు వివరాలు అనేవి కూడా మీరు ఇక్కడ చెక్ చేయొచ్చు. ప్రిన్సిపల్కి రెండు వేల ఐదు వందలు, టీజీటీ పీజీటీలకు సంబంధించి రెండు వేలు, నాన్ టీచింగ్ స్టాఫ్కి సంబంధించి పదిహేను వందల రూపాయల అప్లికేషన్ ఫీజు అనేది పెట్టారు. మీరు ఇక్కడ క్లారిటీగా చెక్ చేయండి. ఇక్కడ ఎగ్జామ్ అనేది ఓఎంఆర్ బేస్డ్ జరుగుతుంది. టైర్ వన్ అంటే ప్రిలిమ్స్ అన్నట్టు, టైర్ టూ అంటే మెయిన్స్ అన్నట్లు. ఒక ప్రిన్సిపల్ ఉద్యోగానికి మాత్రమే ఇంటర్వ్యూ అనేది ఉంది, మిగిలిన వేటికి కూడా ఇంటర్వ్యూ కూడా లేదు. దానికి సంబంధించి కూడా మాట్లాడదాం. ప్రిన్సిపల్కి సంబంధించి రెండు వందల ఇరవై ఐదు పోస్టులు అయితే ఉన్నాయి. పీజీటీలకు సంబంధించి పద్నాలుగు వందల అరవై పోస్టులు అయితే ఉన్నాయి. టీజీటీ ట్రైనడ్ గ్రాడ్యుయేషన్ టీచర్కి సంబంధించి మూడు వేల తొమ్మిది వందల అరవై రెండు. నెక్స్ట్ ఫీమేల్ స్టాఫ్ నర్స్కి సంబంధించి ఐదు వందల యాభై, హాస్టల్ వార్డెన్కి సంబంధించి ఆరు వందల ముప్పై ఐదు, అకౌంటెంట్కి సంబంధించి అరవై ఒక్క పోస్టులు, జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి రెండు వందల ఇరవై ఎనిమిది పోస్టులు, ల్యాబ్ అటెండెంట్కి సంబంధించి నూట నలభై ఆరు పోస్టులు, మొత్తంగా ఏడు వేల రెండు వందల అరవై ఏడు పోస్టులకు సంబంధించి ఈఎంఆర్ఎస్కి సంబంధించి staff selection commission examination two thousand twenty ఫైవ్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇక్కడ ప్రిన్సిపల్ పోస్టులు అనేవి ఏ రిజర్వేషన్లో ఎన్నెన్ని ఉన్నాయనేది కూడా మీరు ఇక్కడ చెక్ చేయొచ్చు. అన్రిజర్వ్డ్ అంటే అన్ని కేటగిరీ వాళ్ళు కూడా పోటీ పడే అవకాశం ఉంటుంది. ప్రిన్సిపల్ అయిన తర్వాత మనకి ఇక్కడ పీజీటీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ టీచర్కి సంబంధించి ఏ సబ్జెక్టుకి సంబంధించి ఏ రిజర్వేషన్లో ఎన్నెన్ని పోస్టులు ఖాళీలు ఉన్నాయనేది కూడా మీరు ఇక్కడ చెక్ చేయొచ్చు. ఇక్కడ జాబ్ లొకేషన్ అనేది ఆల్ ఓవర్ ఇండియా ఉంటుంది. అభ్యర్థులందరూ కూడా ముందుగానే గమనించాలి. జాబ్ లొకేషన్ అనేది మన ఇండియాలో ఎక్కడైనా ఉండే అవకాశం ఉంటుంది. మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా ఈ స్కూల్స్ అనేవి ఉన్నాయి. కానీ జాబ్ లొకేషన్ మాత్రం ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా ఉంటుంది. ఈ విషయాన్ని అయితే అభ్యర్థులందరూ కూడా ముందుగానే గమనించాలి. ఇక్కడ పీజీటీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ టీచర్కి సంబంధించి ఏ సబ్జెక్ట్లో ఎన్నెన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి, యూఆర్ అంటే అన్రిజర్వ్డ్ కేటగిరీ అందరూ కూడా వస్తారు. ఈడబ్ల్యూఎస్ అంటే ఆర్థికంగా వెనకబడిన వర్గాల వారు ఓసీ క్యాండిడేట్లు ఎవరైతే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ తీసుకుంటారో వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అనేది వర్తిస్తుంది. ఓబీసీ మనకి ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించింది కాబట్టి ఇక్కడ ఓబీసీ సర్టిఫికేట్ అనేది తీసుకోవాలి బీసీ క్యాండిడేట్లకు సంబంధించి. ఇక ఎస్సీ, ఎస్టీ, నెక్స్ట్ విఐకి సంబంధించి, హెచ్ఐకి సంబంధించి, ఎల్డీకి సంబంధించి కంప్లీట్గా ఏ ఏ రిజర్వేషన్లో పోస్టులు ఉన్నాయనే వివరాలను ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు. ట్రైన్డ్ గ్రాడ్యుయేషన్ టీచర్కి సంబంధించిన లాంగ్వేజెస్కి సంబంధించి కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేశారు, మీరు ఇక్కడైతే చెక్ చేయొచ్చు. తెలుగుకు సంబంధించి ప్రధానంగా మనం చూసినట్లయితే నలభై నాలుగు పోస్టులు అయితే ఉన్నాయి. టీజీటీ ట్రైనడ్ గ్రాడ్యుయేషన్ టీచర్కి సంబంధించి ఇక్కడ మనకి తెలుగు అయితే మెన్షన్ చేశారు, చూడొచ్చు. నెక్స్ట్ అన్రిజర్వ్డ్ కేటగిరీకి సంబంధించి ఇరవై పోస్టులు అయితే ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్కి నాలుగు, ఓబీసీ క్యాండిడేట్లకు సంబంధించి పదకొండు, ఎస్సీ వాళ్ళకి ఆరు, ఎస్టీ వాళ్ళకి సంబంధించి మూడు, విఐకి సంబంధించి ఒకటి, హెచ్ఐకి సంబంధించి ఒకటి. మొత్తంగా తెలుగు నలభై నాలుగు పోస్టులు, ఉర్దూకి సంబంధించి రెండు పోస్టులు ఉన్నాయి, అవి కూడా అన్రిజర్వ్డ్ కేటగిరీలో అయితే ఉన్నాయి. Trained graduation teachers residential language group B అని చెప్పేసి ఇక్కడ మనకి ప్రధానంగా హైలైట్ అయితే చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించిన ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది ఏందనేది కూడా మనం ఈ వీడియోలో క్లారిటీగా డిస్కస్ చేద్దాం. ఇక టీజీటీలో మనకి మ్యూజిక్కి సంబంధించి, ఆర్ట్స్కి సంబంధించి, నెక్స్ట్ పీఈటీకి సంబంధించి పీఈటీ మేల్, అదేవిధంగా పీఈటీ ఫీమేల్ అని చెప్పేసి కూడా క్లారిటీగా ఇచ్చారు. లైబ్రేరియన్ కూడా క్లారిటీగా డివైడ్ చేయడం జరిగింది. నాన్ టీచింగ్కి సంబంధించిన పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన వివరాలను కూడా మీరు ఇక్కడ చెక్ చేయొచ్చు. హాస్టల్ వార్డెన్కి సంబంధించి మెయిల్, హాస్టల్ వార్డెన్కి సంబంధించి ఫీమేల్, నెక్స్ట్ ఫీమేల్ స్టాఫ్ నర్స్కి సంబంధించి, అకౌంటెంట్కి సంబంధించి, జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి, ల్యాబ్ అటెండెంట్కి సంబంధించి కూడా మొత్తంగా పదహారు వందల ఇరవై పోస్టులు అయితే ఉన్నాయి. వాటికి సంబంధించి ఏ పోస్టు ఏ రిజర్వేషన్లో ఉందనేది కూడా మీరు ఇక్కడ చెక్ చేయొచ్చు. ఇక సాలరీ విషయానికి వచ్చినట్లయితే ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం అయితే లేదు. ప్రిన్సిపల్కి సంబంధించి లెవెల్ ట్వెల్వ్ కింద మొత్తంగా స్టార్టింగ్ సాలరీ అనేది డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయల నుంచి ఇంక్రిమెంట్స్ అనేవి రెండు లక్షల వరకు కూడా పెరుగుతూ పోతాయని చెప్పేసి మనకి ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు. పోస్ట్ గ్రాడ్యుయేషన్ టీచర్స్ పీజీటీకి సంబంధించి మనకి లెవెల్ ఎయిట్ కింద నలభై ఏడు వేల ఆరు వందల రూపాయల స్టార్టింగ్ సాలరీ అనేది అని చెప్పేసి కూడా మెన్షన్ చేశారు. నెక్స్ట్ టీజీటీ ట్రైనర్ గ్రాడ్యుయేషన్ టీచర్కి సంబంధించి లెవెల్ సెవెన్ కింద నలభై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయల స్టార్టింగ్ సాలరీ, లైబ్రేరియన్కి సంబంధించి లెవెల్ సెవెన్ కింద నలభై నాలుగు వేలకు పైగా. నెక్స్ట్ ఇక్కడ క్లారిటీగా మీరు చెక్ చేయొచ్చు, సాలరీకి సంబంధించిన వివరాలన్నీ కూడా మెన్షన్ చేశారు. ఎగ్జామ్ అనేది ఆఫ్లైన్లో ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎగ్జామ్కి సంబంధించి మనం చూసినట్లయితే tier one, tier two, tier three. ఇక్కడ టైర్ వన్ అంటే ప్రిలిమ్స్ అన్నట్టు, టైర్ టూ అంటే మెయిన్స్ అన్నట్టు, నెక్స్ట్ మనకి టైర్ త్రీ అంటే ప్రిన్సిపల్కి మాత్రమే ఇంటర్వ్యూ ఉంటుంది, దాన్ని టైర్ త్రీ అని చెప్పేసి పిలవడం జరుగుతుంది. ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్ మీడియం ఏంటని చెప్పేసి కూడా మీకు ఒక డౌట్ అయితే వస్తుంది కదా. హిందీ లేదా ఇంగ్లీష్లో మాత్రమే క్వశ్చన్ పేపర్ అనేది రావడం జరుగుతుంది. ఇంగ్లీష్ లేదా హిందీలో మాత్రమే రావడం జరుగుతుంది. ఇక్కడ ఏవైతే లోకల్ లాంగ్వేజెస్ ఉన్నాయో వాటికి సంబంధించి క్వాలిఫైయింగ్ నేచర్లో ఎగ్జామ్ అయితే ఉంటుంది, దానికి సంబంధించి కూడా చూద్దాం. నెక్స్ట్ ఎగ్జామ్ ప్యాటర్న్కి సంబంధించి మనం చూసినట్లయితే ప్రిన్సిపల్కి సంబంధించి ముందుగా ఎగ్జామ్ ప్యాటర్న్కి సంబంధించి ఇక్కడ మనకి మెన్షన్ చేశారు. ప్రిలిమినరీ పరీక్ష అనేది మొత్తంగా ఓఎంఆర్ బేస్డ్లో వంద మార్కులకి అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది.
రెండు గంటల పాటు ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. దానికి సంబంధించిన part one, part two, part three, part four, part five కింద మనకి ఇక్కడ సిలబస్ని అయితే డివైడ్ చేయడం జరిగింది. మీరైతే చెక్ చేయొచ్చు. ఈ ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఎవరైతే క్వాలిఫై అవుతారో ప్రిలిమ్స్ ఎగ్జామ్ క్వాలిఫై అయిన వాళ్ళకి సంబంధించి వన్ is to ten రేషియోలో ఒక పోస్ట్కి పది మంది చొప్పున మెయిన్స్ పరీక్షకి అయితే పిలుస్తారు. మెయిన్స్ పరీక్షకు సంబంధించిన కంప్లీట్ ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటనేది ఇక్కడ మీరు స్క్రీన్ మీద చెక్ చేయొచ్చు. మెయిన్స్ ఎగ్జామ్ అనేది ఆబ్జెక్టివ్ విధానంలోను అదేవిధంగా డిస్క్రిప్టివ్ టైప్ కూడా ఉంటుంది. అంటే బిట్స్ రూపంలో ఎగ్జామ్ ఉంటుంది, దాంతోపాటుగా రాతపూర్వకంగా కూడా ఎగ్జామ్ అనేది రాయవలసి ఉంటుందని చెప్పేసి కూడా మనకి ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మొత్తంగా మెయిన్స్ అనేది వంద మార్కులకు ఉంటుంది. మెయిన్స్ కూడా క్లియర్ అయిన తర్వాత ఇంటర్వ్యూ అనేది ఫార్టీ మార్క్స్కి కండక్ట్ చేస్తారంటూ కూడా ఇక్కడ క్లారిటీ ఇచ్చారు. టైర్ వన్ అనేది కేవలం క్వాలిఫైయింగ్ నేచర్లో మాత్రమే ఉంటుంది, ప్రిలిమ్స్ టైప్లో ఉంటుంది. ఇక టైర్ టూలో వచ్చిన మార్కులు ఎయిటీ పర్సెంటేజ్ కింద, ఇంటర్వ్యూలో వచ్చిన మార్కులు ట్వంటీ పర్సెంటేజ్ కింద, ఫైనల్గా మెరిట్ ప్రకారం జాబ్కి అయితే ఎంపిక చేస్తారంటూ కూడా మనకి ఇన్ఫర్మేషన్లు ఇచ్చారు. నెక్స్ట్ పీజీటీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ టీచర్కి సంబంధించి మనం చూసినట్లయితే ఎగ్జామ్ అనేది హండ్రెడ్ మార్క్స్కి ఉంటుంది. హండ్రెడ్ మార్క్స్కి సంబంధించి మొత్తంగా ఐదు పార్ట్ల కింద డివైడ్ చేశారు. ఐదు పార్ట్లకు సంబంధించిన సిలబస్ అనేది మీరు ఇక్కడ చెక్ చేయొచ్చు. దాంతోపాటుగా ఇంకొక పాయింట్ ఏం హైలైట్ చేస్తున్నారంటే ఇంగ్లీష్కి సంబంధించి అదేవిధంగా హిందీకి సంబంధించి ట్వంటీ మార్క్స్కి ఎగ్జామ్ పెడతారు. ఈ ట్వంటీ మార్క్స్కి ఎగ్జామ్ పెట్టేటప్పుడు మినిమం ఎనిమిది మార్కులు తెచ్చుకోవాలి. ఓకే, ఇంగ్లీష్ are హిందీకి సంబంధించి మొత్తంగా టెన్ టెన్ కింద ట్వంటీ మార్క్స్కి జరుగుతుంది. ఆ ట్వంటీ మార్క్స్కి జరిగిన ఎగ్జామ్లో ఎయిట్ మార్క్స్ కంపల్సరీగా తెచ్చుకోవాలి. అప్పుడు మాత్రమే మీ పేపర్ అనేది పరిగణలోకి తీసుకుంటారు. ఇది మనకి ప్రొఫిషియన్సీ టెస్ట్ టైప్ ఉంటుంది. ఇక ఎవరైతే ప్రిలిమ్స్ క్లియర్ చేస్తారో వాళ్ళకి సంబంధించి మెయిన్స్ అనేది వన్ is to ten రూపంలో వన్ is to ten రేషియోలో ఒక పోస్ట్కి పది మందిని పిలిచి మెయిన్స్ పరీక్ష అయితే కండక్ట్ చేస్తారు. మెయిన్స్కి సంబంధించిన కంప్లీట్ స్ట్రక్చర్ అంతా కూడా మీరు ఇక్కడ చెక్ చేయొచ్చు. మెయిన్స్లో వచ్చిన మార్కుల ప్రకారం మాత్రమే ఎంపిక అయితే చేయడం జరుగుతుంది. పీజీటీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ టీచర్కి సంబంధించి ఓకే, పీజీటీకి సీటెట్ అనేది అవసరం లేదు. నెక్స్ట్ చూడండి, టీజీటీ ట్రైనడ్ గ్రాడ్యుయేషన్ టీచర్కి సంబంధించి మనం చూసినట్లయితే టీజీటీలో హండ్రెడ్ మార్క్స్కి ప్రిలిమినరీ పరీక్ష అనేది జరుగుతుంది. సిలబస్ ఏంటనేది ఇక్కడ క్లారిటీగా అబ్జర్వ్ చేయొచ్చు. దాంతోపాటుగా క్వాలిఫైయింగ్ నేచర్ ఎగ్జామ్ అనేది హిందీకి సంబంధించి అదేవిధంగా ఇంగ్లీష్కి సంబంధించి లోకల్ లాంగ్వేజ్ ఏదైతే ఉంటుందో లోకల్ లాంగ్వేజ్ కానీ మీరు తీసుకున్నట్లయితే ఆ లోకల్ లాంగ్వేజ్కి సంబంధించి మొత్తంగా ముప్పై ప్రశ్నలు ముప్పై మార్కులకు సంబంధించి మినిమం కంపల్సరీగా పన్నెండు మార్కులు అయితే తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఉదాహరణకి హిందీ పది మార్కులు, ఇంగ్లీష్ పది మార్కులు, రీజనల్ లాంగ్వేజ్ ఏదైతే దానికి సంబంధించి పది మార్కులు, మొత్తంగా ముప్పై మార్కులు జరిగినప్పుడు పన్నెండు మార్కులు మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ కింద తెచ్చుకోవాలి. ఇది ప్రొఫిషియన్సీ టెస్ట్ టైప్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. టైర్ వన్ ఎగ్జామ్తో పాటుగానే పార్ట్ సిక్స్ కింద ఈ ప్రొఫిషియన్సీ టెస్ట్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఓకే, ఆ రీజనల్ లాంగ్వేజెస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. మీరు ఇక్కడ క్లారిటీగా అబ్జర్వ్ చేయొచ్చు.
నెక్స్ట్ ఇక్కడ టైర్ వన్ కంప్లీట్ అయిన తర్వాత టైర్ టూకి సంబంధించిన ఎగ్జామ్ అనేది దానికి సంబంధించిన సిలబస్ అనేది మీరు ఇక్కడ చెక్ చేయొచ్చు. టీజీటీ ట్రైనెడ్ గ్రాడ్యుయేషన్ టీచర్కి సంబంధించి ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన వాళ్ళకి టైర్ వన్ టైర్ వన్ అన్న ప్రిలిమ్స్ అన్న ఒకటే. ఇక్కడ వన్ is to ten రేషియోలో మెయిన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. మెయిన్స్ ఎగ్జామ్ అనేది ఆబ్జెక్టివ్ టైప్ ఉంటుంది, అదేవిధంగా డిస్క్రిప్టివ్ టైప్ కూడా ఉంటుంది. ఆబ్జెక్టివ్ అండ్ డిస్క్రిప్టివ్ అని చెప్పేసి కూడా మనకి ఇక్కడ క్లారిటీగా మెన్షన్ చేశారు, మీరు ఇక్కడైతే చెక్ చేయొచ్చు. మెయిన్స్ అనేది టీజీటీకి సంబంధించి మూడు గంటల పాటు కండక్ట్ చేయడం జరుగుతుంది. మెయిన్స్లో వచ్చిన మార్కుల ప్రకారం టైర్ టూలో వచ్చిన మార్కుల ప్రకారమే జాబ్కి అయితే తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి కూడా ఇచ్చున్నారు మెరిట్ ప్రకారం. నెక్స్ట్ హాస్టల్ వార్డెన్కి సంబంధించిన ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది మీరు ఇక్కడ చెక్ చేయొచ్చు. హాస్టల్ వార్డెన్కి సంబంధించిన టైర్ టూకి సంబంధించిన ఎగ్జామ్ అనేది కూడా ఇక్కడ క్లారిటీగా మనకి మెన్షన్ చేశారు హండ్రెడ్ మార్క్స్కి సంబంధించి. నెక్స్ట్ అకౌంటెంట్కి సంబంధించి మనం చూసినట్లయితే అకౌంటెంట్కి సంబంధించి ప్రిలిమినరీ టైర్ వన్కి సంబంధించిన ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది మీరు ఇక్కడ చెక్ చేయండి. టైర్ వన్ కంప్లీట్ అయిన వాళ్ళకి సంబంధించి టైర్ టూ ఎగ్జామ్ అనేది same one is to ten రేషియోలో మెయిన్స్ కండక్ట్ చేస్తారు. ఇక్కడ టైర్ టూలో వచ్చిన మార్కుల ప్రకారం రిజర్వేషన్ రోస్టర్ ప్రకారం జాబ్కి అయితే సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ ఫీమేల్ స్టాఫ్ నర్స్కి సంబంధించి హండ్రెడ్ మార్క్స్కి ఎగ్జామ్ జరుగుతుంది. ఈ హండ్రెడ్ మార్క్స్కి జరిగే ఎగ్జామ్కి సంబంధించిన కంప్లీట్ వివరాలు మీరు ఇక్కడ చెక్ చేయొచ్చు. ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది ఇంగ్లీష్, హిందీ, అదేవిధంగా రీజనల్ లాంగ్వేజ్కి సంబంధించి ముప్పై ప్రశ్నలకి జరిగేటప్పుడు కంపల్సరీగా పన్నెండు మార్కులు మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ తెచ్చుకోవాలి. ఇక టైర్ టూకి సంబంధించిన ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా మీరు ఇక్కడ స్క్రీన్ మీద చెక్ చేయండి. నెక్స్ట్ జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్కి సంబంధించి హండ్రెడ్ మార్క్స్కి ఎగ్జామ్ జరుగుతుంది. హండ్రెడ్ మార్క్స్కి జరిగే ఎగ్జామ్కి సంబంధించిన కంప్లీట్ వివరాలు టైర్ వన్, టైర్ టూకి సంబంధించిన వివరాలు అనేవి మీరు ఇక్కడ చెక్ చేయొచ్చు. ఓకే, టైర్ వన్లో క్వాలిఫై అయిన వాళ్ళని టైర్ టూకి వన్ is to ten రేషియోలో పిలవడం జరుగుతుందని చెప్పేసి ఇచ్చారు. ఒక పోస్ట్కి పది మందికి మెయిన్స్ కండక్ట్ చేస్తారు. నెక్స్ట్ ల్యాబ్ అటెండెంట్కి సంబంధించి ల్యాబ్ అటెండెంట్కి సంబంధించిన కంప్లీట్ ఎగ్జామ్ ప్యాటర్న్ మీరు ఇక్కడ చెక్ చేయొచ్చు. వన్ is to ten అంటే ప్రిలిమ్స్లో టైర్ వన్లో ఎవరైతే మంచి స్కోర్ చేసుకున్నారో వాళ్ళకి అనుగుణంగా టాప్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని వన్ is to ten రేషియోలో మెయిన్స్కి పిలవడం జరుగుతుంది. మెయిన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. మెయిన్స్లో వచ్చిన మార్కులే ఇక్కడ ఫైనల్ సెలక్షన్కి ముఖ్యమైన టైప్లో కూడా పాయింట్స్ అయితే మెన్షన్ చేశారు, మీరైతే చెక్ చేయొచ్చు. ఇక వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్లు ఏమిటి, అర్హతలు ఏమిటి అని చెప్పేసి అందరికీ కూడా ఒక డౌట్ అయితే ఉంటుంది కదా, వాటన్నింటి గురించి కూడా క్లారిటీకి ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. అర్హతలు, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్లకు సంబంధించిన వివరాలు మనం చూసినట్లయితే ముందుగా ప్రిన్సిపల్ పోస్ట్కి సంబంధించి చూడండి. ప్రిన్సిపల్ పోస్ట్కి సంబంధించి మనం చూసినట్లయితే బ్యాచిలర్స్ డిగ్రీ బిఎడ్ అనేది కంపల్సరీగా యాభై శాతం మార్కులతో పూర్తి చేయవలసి ఉంటుంది. దాంతోపాటుగా మాస్టర్స్ డిగ్రీ అనేది రికగ్నైజ్డ్ యూనివర్సిటీలో ఫిఫ్టీ పర్సెంటేజ్ మార్క్స్తో కంప్లీట్ చేయవలసి ఉంటుంది. ఎక్స్పీరియన్స్ అనేది కంపల్సరీగా ఉండాలి. మెయిన్గా ప్రిన్సిపల్ పోస్ట్కి సంబంధించి ఎవరైతే అప్లై చేస్తున్నారో ఎక్స్పీరియన్స్ అనేది కంపల్సరీగా ఉండాలి. మీరు టీజీటీ కింద కానీ, స్టేట్ గవర్నమెంట్లో కానీ, సెంట్రల్ గవర్నమెంట్లో కానీ లెవెల్ ట్వెల్వ్ పే స్కేల్ కింద కూడా వర్క్ చేసి ఉండాలని చెప్పేసి కూడా ఇచ్చున్నారు. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే ప్రిన్సిపల్ పోస్ట్కి సంబంధించి అర్హులవుతారు. ఇక పీజీటీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ టీచర్కి సంబంధించి డిగ్రీ డిగ్రీలో యాభై శాతం ఉండాలి. దాంతోపాటుగా బీఎడ్ బ్యాచులర్ ఆఫ్ ఎడ్యుకేషన్లో యాభై శాతం ఉండాలి. దాంతోపాటుగా మీరు ఏదైతే పీజీ కోర్స్ చేశారో పీజీ కోర్సులో కూడా యాభై శాతం మార్కులతో క్వాలిఫై ఉండాలి, పాస్ అయి ఉండాలని చెప్పేసి ఇచ్చారు. మెయిన్గా పీజీటీకి సంబంధించి డిగ్రీ, బీఎడ్, దాంతోపాటుగా పీజీ ఉండాలి. మీరు ఏ సబ్జెక్టుకి సంబంధించి రిలేటెడ్గా చదివారో ఆ సబ్జెక్టుకి సంబంధించి ఎలిజిబుల్ అవుతారు. సీటెట్ అనేది అవసరం లేదు పీజీటీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ టీచర్కి సంబంధించి. నెక్స్ట్ పీజీటీ కంప్యూటర్ సైన్స్కి సంబంధించిన క్వాలిఫికేషన్ లేదనేది కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేశారు, మీరు ఇది చెక్ చేయొచ్చు. పీజీటీకి సంబంధించిన కంప్యూటర్ సైన్స్ అని చెప్పేసి కూడా క్లారిటీ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మెయిన్గా టీజీటీ ట్రైనడ్ గ్రాడ్యుయేషన్ టీచర్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే టీజీటీకి సంబంధించి డిగ్రీలో యాభై శాతం మార్కులు ఉండాలి, దాంతోపాటుగా బీఎడ్లో యాభై శాతం మార్కులు ఉండాలి, దాంతోపాటుగా C TET central teacher eligibility test అని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి పేపర్ టూ సీటెట్ అనేది టీజీటీ పోస్టులకు సంబంధించి కంపల్సరీగా కావాలి. C TET certificate issued on or before the cut off date అని చెప్పేసి కూడా ఇచ్చున్నారు. కాబట్టి పేపర్ టూ సీటెట్ ఉన్న వాళ్ళు ఇక్కడ టీజీటీ ట్రైనర్ గ్రాడ్యుయేషన్ టీచర్కి ఎలిజిబుల్ అవుతారు. అంటే ఇక్కడ state TET, Telangana TET, Andhra TET ఉంటే రాయొచ్చా అంటే రాయటానికి అవకాశం ఉండదు. సీటెట్తో స్టేట్ ఎగ్జామ్స్ రాయడానికి అవుతుంది కానీ స్టేట్ టెట్తో ఇక్కడ సెంట్రల్ ఎగ్జామ్స్ అయితే రాయడానికి కుదరదు. ఇక్కడ దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ఇక్కడ చెక్ చేయొచ్చు. టీజీటీలో మళ్ళీ మీరు ఏం కోర్స్ సబ్జెక్ట్ చదివారో ఆ కోర్స్ సబ్జెక్టుకి సంబంధించిన అర్హతలు ఏందనేది కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. మీరు అన్నీ కూడా చెక్ చేసుకోండి. ఈ పీడిఎఫ్ అంతా కూడా RamRamesh Productions టెలిగ్రామ్ గ్రూప్లో కూడా పోస్ట్ చేస్తాను. టీజీటీ కంప్యూటర్ సైన్స్కి సంబంధించిన అర్హతలు, ఆర్ట్స్ టీచర్కి సంబంధించిన అర్హతలు, మ్యూజిక్ టీచర్కి సంబంధించిన అర్హతలు ఏమిటి, స్టాఫ్ నర్స్కి సంబంధించి, లైబ్రేరియన్కి సంబంధించి, ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ పీఈటీకి సంబంధించి పీఈటీకి సంబంధించిన అర్హతలు ఏందనేది కూడా మీరు ఇక్కడ చెక్ చేయొచ్చు. లైబ్రేరియన్ రిలేటెడ్ కోర్స్ చేసిన వాళ్ళకి లైబ్రేరియన్ పోస్టులకి, స్టాఫ్ నర్స్ రిలేటెడ్ కోర్సులు చేసిన వాళ్ళకి స్టాఫ్ నర్స్కి సంబంధించి, హాస్టల్ వార్డెన్కి సంబంధించి చూసినట్లయితే బ్యాచిలర్స్ డిగ్రీ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. హాస్టల్ వార్డెన్కి మాత్రం డిగ్రీ అర్హత కింద ఉంది. అకౌంటెంట్కి సంబంధించి bachelor's degree in commerce from recognised university అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఓకే, కామర్స్లో డిగ్రీ చేసిన వాళ్ళకి సంబంధించి ఇక్కడ అకౌంటెంట్కి సంబంధించి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి టైపింగ్ టెస్ట్ అయితే ఉంటుంది. టైపింగ్ టెస్ట్కి సంబంధించి కూడా డేటా అయితే ఇక్కడ మెన్షన్ చేశారు. ల్యాబ్ అటెండెంట్కి సంబంధించి పదవ తరగతి ఇంటర్మీడియట్ అర్హతలు అంటూ కూడా ఇక్కడ మనకి నోటిఫికేషన్లో క్లారిటీగా అర్హతల దగ్గర ఇచ్చున్నారు. ఈ కంప్లీట్ పీడిఎఫ్ అంతా కూడా RamRamesh Productions టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేస్తున్నాను. అక్కడి నుంచి ఈ పీడిఎఫ్ అంతా కూడా డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసుకోండి. ఇక అర్హత వయసుకు సంబంధించి మనం చూసినట్లయితే షెడ్యూల్ ట్రైబ్కి సంబంధించి ఐదు సంవత్సరాల సడలింపు అయితే వస్తుంది. అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్కి సంబంధించి మూడు సంవత్సరాల సడలింపు అయితే వస్తుంది.
పిహెచ్ క్యాండిడేట్లు అయిన ఎస్సీ ఎస్టీ వాళ్ళకి పదిహేను సంవత్సరాలు, ఓబీసీ క్యాండిడేట్లకి పదమూడు సంవత్సరాలు, పిహెచ్ క్యాండిడేట్లు అయితే జనరల్ పిహెచ్ క్యాండిడేట్లకి పది సంవత్సరాలు. వయసు సడలింపుకు సంబంధించిన వివరాలన్నీ కూడా మీరు ఇక్కడ క్లారిటీగా చెక్ చేయొచ్చు. ఒక్కొక్కరికి ఒక్కో రకమైన సడలింపు అయితే ఇచ్చారు. ఇక ఫైనల్గా ఈ పోస్టులకు సంబంధించి ఎవరు అప్లై చేస్తే బాగుంటుందనే విషయం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే, ఎవరైతే ఇంగ్లీష్ మీడియం క్యాండిడేట్స్ ఉన్నారో, ఇంగ్లీష్ మీడియంలో కోర్స్ పూర్తి చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ టీజీటీ ట్రైనర్ గ్రాడ్యుయేషన్ టీచర్కి సంబంధించిన పోస్టులకు సంబంధించి ట్రై చేయొచ్చు. దాంతోపాటుగా పీజీటీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ టీచర్కి సంబంధించిన పోస్టులకి మీకు అవకాశం ఉంటే ట్రై చేయండి. ఎగ్జామ్ మాత్రం హిందీ అదేవిధంగా ఇంగ్లీష్ లాంగ్వేజ్లో మాత్రమే రావడం జరుగుతుంది. సీటెట్ పేపర్ టూ క్వాలిఫైయింగ్ అనేది ఎవరికి అవసరం అంటే కంపల్సరీగా టీజీటీ ట్రైనర్ గ్రాడ్యుయేషన్ టీచర్లకైతే అవసరం అవుతుంది. ప్రిన్సిపల్ పోస్టులకైతే కంపల్సరీగా ఎక్స్పీరియన్స్ అనేది అవసరం. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే ప్రిన్సిపల్ పోస్ట్కి సంబంధించి అప్లై చేయండి. ఎక్స్పీరియన్స్ లేకపోతే మాత్రం రిజెక్ట్ చేసే అవకాశం. ప్రిలిమ్స్ అంటే మనకి టైర్ వన్ ఎగ్జామ్ అనేది ఆబ్జెక్టివ్ టైప్లోనే ఉంటుంది, కానీ ఇంగ్లీష్ మీడియం అదేవిధంగా హిందీ మీడియంలో ఉంటుంది. ఇక టైర్ టూ ఎగ్జామ్ అనేది డిస్క్రిప్టివ్ టైప్లో ఉంటుంది. డిస్క్రిప్టివ్ టైప్ అదేవిధంగా ఆబ్జెక్టివ్ టైప్లో ఉండేటప్పుడు కంపల్సరీగా ఇంగ్లీష్ అదేవిధంగా హిందీ లాంగ్వేజ్లో కూడా డిస్క్రిప్టివ్ టైప్లో ఎగ్జామ్ అనేది రాయవలసి వస్తుంది. కాబట్టి వీటన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకుని నోటిఫికేషన్ అంతా కూడా ఒకటికి రెండు సార్లు చదివి నోటిఫికేషన్ పీడిఎఫ్ అంతా కూడా డిస్క్రిప్షన్లో పెడతాను. అదేవిధంగా RamRamesh Productions టెలిగ్రామ్ గ్రూప్లో పెడతాను, అక్కడి నుంచి కంప్లీట్గా చదవండి. అఫీషియల్ వెబ్సైట్ కూడా ఉంది కాబట్టి ఈఎంఆర్ఎస్కి సంబంధించి మీరు అఫీషియల్ వెబ్సైట్లో దీనికి సంబంధించిన మరింత డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకునే అవకాశం అయితే ఉంది. సిలబస్కి సంబంధించి కానివ్వండి, మరింత అప్డేట్ ఇన్ఫర్మేషన్కి సంబంధించి కానివ్వండి, వెబ్సైట్లో చెక్ చేసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మెయిన్గా ఇంగ్లీష్ కమాండింగ్ ఉండి ఇంగ్లీష్ మీద పట్టు ఎవరికైతే ఉందో వాళ్ళు ఈ నోటిఫికేషన్ పై కూడా కాన్సన్ట్రేషన్ చేయొచ్చు. ఓకే గైస్, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శుభం, ధన్యవాదాలు.